Audio Jungle.
Kakinada జిల్లా పిఠాపురంలోని స్థానిక జగ్గయ్య చెరువులో ఎన్టీఆర్ భరోసా కొత్త పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు కొణిదెల నాగబాబు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. అనంతరం పిఠాపురం రైల్వే స్టేషన్ నందు సెర్ఫ్ డిపార్ట్మెంట్ వారిచే ఏర్పాటు చేయబడిన హ్యాండీక్రాఫ్ట్ స్టాల్ను నాగబాబు సందర్శించారు. ఈ సందర్భంగా నాగబాబు మీడియాతో మాట్లాడుతూ పిఠాపురంలో అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి కోసం కృషి చేస్తుంది అని, ముఖ్యంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంపై నిరంతర దృష్టిని సాధించి పిఠాపురంపై నిరంతర దృష్టిని సారించి ఇక్కడి సమస్యలు, అభివృద్ధి పనులపై నిరంతరం అధ్యయనం చేస్తున్నారు అని, రానున్న కాలంలో పిఠాపురంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు, స్థానిక జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
లేదో లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు జగ్గం చెరువుకు సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. కోటి యాభై లక్షల రూపాయలు ఈ జగ్గం చెరువు ఏరియాకి ఈ ఉన్న చోటకి అలాట్ చేశారు. కొన్ని పనులు జరుగుతున్నాయి. సో మీరు అడిగిన వెంటనే ఆ, మీ ఏరియాకి, ఈ జగ్గం చెరువు ప్రాంతానికి ఫండ్స్ రిలీజ్ చేసినందుకు మీ అందరి తరఫున, మన కొత్తగా వచ్చిన ఈ పెన్షన్ స్కీమ్ కింద ఆ, నన్ను పిలిచి ఆ, నాతో స్టార్ట్ చేయించినందుకు మర్రెడ్డి గారికి కానీ, ఇటు పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ పెన్షన్ స్కీమ్ పెన్షన్ స్కీమ్ organise చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వారు అందరికీ కూడా చాలా thanks అండి. Thank you very much.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.